అంబటికి పోసాని కృష్ణమురళి ట్రీట్మెంట్ జరగబోతోందా? ఖచ్చితంగా జరుగుతుంది. అంబటికే జరగాలి. అలాగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఆరు కేసులు నమోదు చేసినటువంటి కూటమి అభిమానులు మొత్తం మీద ఈ కేసుల లిస్ట్ ఏందో నాయన అది చూస్తే అర్థం కావడం లే. ఇన్ని పాత కేసులతో కూడా మొత్తం తిప్పుతున్నారు. పాతకి కొత్తవి కాకుండా పాతవి కూడా, ఆ పాతవి కూడా ఒకసారి అద్దాలు పెట్టుకో చదువుతా, ఎందుకంటే మళ్ళీ తప్పులు రాకూడదు కదా. నల్లపాడు గుంటూరు జిల్లాలో రెండు, మంగళగిరిలో రూరల్కి సంబంధించి గుంటూరు జిల్లా మూడు, కదిరి టౌను నాలుగు, వత్తబోలు, కళ్యాణదుర్గం, తలబూరు, పులి పులివెందుల్లో కూడా నీ మీద కేసు పెట్టేవాడు అంబటి. అబ్బా ఇంకెందుకు నీ బతుకబ్బా. రాయవరం, లక్కవరం, రాజమండ్రి త్రీ టౌన్, మండపేట టౌన్, అన్న అనపర్తి, కొల్లూరు, మండపేట రూరల్, రాజానగరం, అమృతలూరు, చిత్తూరు టౌను, మనుబోలు, చిట్యాల, ఆదోని three town, Dulaturu, Avanigadda, Bhimavaram, కొత్త చెరువు యూపీ, కొత్త చెరువు పోలీస్ స్టేషను, గోర్లంట గోరంట్ల గోరంట్ల అంటే మన మాధవ్. అబ్బా చూస్తానులే, మాధవ్ వస్తానులే ఒకసారి. నువ్వు నువ్వు ఆ పోలీస్ స్టేషన్కి ఆ కోర్టుకు పోయినప్పుడు ఖచ్చితంగా గోరంట్ల మాధవ్ వస్తాడు. పొత్తకొండ ఏదో ఎన్ని స సర్వాపురం, కర్నూలు నాలుగో టౌన్, నెక నెకరేకల్లో మార్పు, నకిరేకల్లు అంటే మన ఆంధ్రానా తెలంగాణ, మర్రిపాడు, ఇబ్రహీంపట్నం, తర్లపాడు, తాడేపల్లిగూడెం, తాడేపల్లిగూడెం నీకు దగ్గరేలే. పోతే తిరుపతి వెస్ట్, ఓర్వకల్లు. అబ్బా ఏంది నాయన ఇన్నా. సరే నీకు ఇంకా అయిపోయిందిలే, నువ్వు రావడానికి బయటికి ఇంకా ఆరు నెలల సంవత్సరం పైన పడుతుందిలే. కానీ మొత్తానికైతే ఏపీ హైకోర్టులో మొత్తం ఏడు క్యాష్ పిటిషన్లు దాఖలు చేశారండి మంత్రి అంబటి రాంబాబు గారు. అయితే పట్టాభిపురం, నగరంపాలెం, మంగళగిరి, నల్లపాడు కేసులు నమోదైన కేసులు క్యాష్ చేయాలని అంబటి పిటిషన్లు వేశారు. ఇప్పటికే నల్లపాడు కేసులో కేసుకు సంబంధించి క్యాష్ పిటిషన్పై పదకొండవ తేదీకి వాయిదా వేసింది కోర్టు. మంగళగిరిలో నమోదైన కేసులో ముప్పై ఐదు ఏదో bar three B N S S procedure follow అవ్వాలని మంగళగిరి పోలీసులకు ఈరోజు ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. అంబటిపై పీటీ వారెంట్ కోసం మంగళగిరి కోర్టులో పిటిషన్ వేసిన మంగళగిరి పోలీసులు మరో ఐదు కేసుల్లో క్యాష్ పిటిషన్లు వచ్చే సోమవారం విచారణకు వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి అంబటిని సంవత్సరం దాకా వదలకుండా కోటింగ్ ఇస్తే కానీ ఆరోగ్యంగాను నోటి దూలగాను ఆ జబ్బులు తగ్గే అవకాశం. ఆల్రెడీ ఇప్పుడు జగ్గుందా, ఆక్సిజన్కి ఏదో మాస్క్ పెట్టుకుంటాడు, బైపోల్ మిషన్ అనుకుంటాను. అది అది లేనిది ఇప్పుడు ఆ మనిషి బతికే యోగం లేదు. అయితే కొవ్వు తగ్గి మన ఎవరు ముప్పై కేజీలు బరువు తగ్గాడు కదా వాడు, వాడిలాగా బరువు తగ్గి బయటకు వస్తే అతనికి ఆరోగ్యము అన్నీ బాగుంటాయి.